నేను మిమ్మల్ని ఐగుప్తు దేశం నుండి తీసుకొని వచ్చాను. మీ పితరులకు ప్రమాణం చేసిన దేశానికి మిమ్మల్ని చేర్చాను. నేను మీతో చేసిన నిబంధనను ఎప్పటికీ భంగం చేయను. ప్రభూ, మేము తప్పు చేశాము.
ప్రభు, మేము తప్పు చేశాము.
యెహోవా దేవా, మమ్మల్ని క్షమించుము. యెహోవా చేసిన మహాకార్యాలను మర్చిపోవద్దు.
మన పితరులు చెప్పిన దేవుని కార్యాలు నిజమేనా?
దేవుడు మనకు ఆశీర్వాదమిస్తాడు. ఇశ్రాయేలు ప్రజలు యెహోవాను విడిచిపెట్టి ఇతర దేవతలను సేవించారు. శత్రువులు మన మీదికి వస్తున్నారు.
ప్రభు, మమ్మల్ని రక్షించుము.
ప్రభు, మమ్మల్ని రక్షించుము.
ప్రభు, మమ్మల్ని రక్షించుము.
భయపడవద్దు, నేను మీతో ఉన్నాను. యెహోవా మన కోసం యుద్ధం చేస్తాడు. యెహోవా మహిమ! ప్రభువా, నీకు కృతజ్ఞతలు. దేవుడు విజయమిస్తాడు. పూర్తి విధేయత మనదై ఉండాలి.
మేము యెహోవాను ఎరుగము. యెహోవా అంటే ఎవరో మాకు తెలియదు.
ఇవి మన దేవతలు. దేవునిని మర్చిపోయినప్పుడు ఇశ్రాయేలు బాధను చూసింది. దేవుని వైపు తిరిగినప్పుడు కృపను అనుభవించింది. ఈ కథ కేవలం ఇశ్రాయేలు గురించే కాదు, మన జీవితాల గురించి కూడా. మనము దేవునితో నడిస్తే ఆయన మనలను విడిచిపెట్టడు.
నా స్టోరీ నచ్చితే నా వీడియోకి లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి.